హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా హన్సి పాప వాళ్ళ డ్యాన్స్ టీచర్ ఉంటారు కదా, వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఒకటి ఉందన్నమాట. ఈవెంట్ కూచిపూడి, భరతనాట్యం ఇలాంటివి, అంటే ట్రెడిషనల్ డ్యాన్స్ అనమాట. ఈ ప్రోగ్రామ్ అయితే మనకి హైటెక్ సిటీలో సైబర్ టవర్స్ ఉంటుంది కదా, దాని పక్కనే శిల్పకళా వేదిక ఉంటుంది, శిల్పారామం పక్కనే. అక్కడికి వెళ్తున్నాము మేమైతే. ఓఆర్ఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్ పై నుంచి వెళ్తున్నామండి. సిటీలోంచి అయితే ట్రాఫిక్ ఉంటుంది కదా అని చెప్పి. నాకేమో ఓఆర్ఆర్ అంటే అసలు చాలా భయం, ఎందుకో తెలియదు. అండ్ ఎలా అయితే ఏమో వచ్చేసాము ఫైనల్గా హైటెక్ సిటీ. మా ఆయన జాబ్ చేసేది కూడా హైటెక్ సిటీలోనే, బట్ ఎప్పుడు వెళ్ళింది లేదండి. ఒక్కసారి మాత్రం మా ఆయన ఆర్గానిక్ ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించి ఒక మార్కెట్ లాగా పెడుతున్నారని చెప్పి ఆ టూ డేస్ ఈవెంట్ అనమాట అది. అప్పుడు ఒకరోజు తీసుకెళ్లారు ఆ ఏరియాలోకి, బట్ పూర్తిగా చూడలేదు. బట్ ఈ రోజు అయితే ఇంకా మొత్తం ఆ ఆఫీసెస్ అన్నీ చూసేసరికి ఆహా ఇదా hyderabad అంటే, మరి మేముండేదేంటి అనిపించింది అనమాట. అంటే చాలామంది అంటూ ఉండేవాళ్ళు అనమాట, hyderabad నా పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మీది అసలు శ్రీకాకుళంలానే ఉంటుంది కదా, hyderabad అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ చూపిస్తారు టీవీల్లో, మరి మీదేంటి అలా ఉంటుంది, మరి hyderabad అని అంటారు. నిజమే, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవి చూపిస్తారు సినిమాల్లో, టీవీల్లో, ఎందుకంటే వాళ్ళు తీసే షూటింగ్స్ తీసేది ఆ ఏరియాస్లో కాబట్టి. సో మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ ఉండే ఒకే చోట మ్యాక్సిమం ఉంటాయి కాబట్టి అక్కడ మంచిగా డెవలప్ అయిందనమాట సిటీ అంతా కూడా. సాఫ్ట్వేర్ కంపెనీస్ అనగానే మంచిగా గ్లాస్ డోర్స్తో అసలు చూడటానికి అసలు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. బట్ ఇళ్ళనైతే అలా కట్టుకోలేం కదా అండి, అందులో అంతంత బిల్డింగ్స్ కట్టుకోలేం కదా. సో నార్మల్ ఇల్లు ఉండేది చూడ్డానికి నార్మల్గానే కనిపిస్తుంది. అండ్ హైటెక్ సిటీ అందులో పేర్లోనే ఉంది కదండి, టెక్నాలజీ అంతా అక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా హైగానే ఉంటుంది అనమాట, రిచ్గానే. ఇక్కడ అంతా కొండలు కొండలు చెరువులు. మొత్తానికైతే నేనైతే ఫస్ట్ టైమే చూశానండి. ఇంకా నాకు ఎలా అనిపించిందంటే, ఏంటి నేను hyderabad నుంచి అమెరికాకైనా వెళ్ళానా ఏంటి అనిపించింది. అక్కడ ఆఫీసెస్ అన్నీ చూడగానే అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేనైతే కొన్ని షార్ట్స్ కోసమని వెర్టికల్గా మొబైల్ పెట్టి తీశాను కాబట్టి ఇందులో అవన్నీ యాడ్ చేయలేకపోతున్నాను. లాంగ్ వీడియోస్ కోసం కొంచెం ఎలా కార్లో వెళ్తూ తీస్తాను కదా, ఎక్కువసేపు తీయటానికి అవ్వదు కాబట్టి ఇంకా కొంచెం కొంచెం తీసాను అనమాట, మొత్తం చూపించలేదు. షార్ట్స్ కూడా యాడ్ చేస్తాను, షార్ట్లో ఒకటి రెండు యాడ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. సో అది ఫ్రెండ్స్, మాదైతే చాలా ప్రశాంతంగా ఉంటుందిలేండి మా ఏరియా సిటీకి. అంటే ఇప్పుడు సిటీకి ఈ కంపెనీస్ అవి ఒక చివరన ఉంటే మాది ఇంకొక చివర ఉంటుంది కాబట్టి కొంచెం ప్రశాంతంగానే ఉంటుందిలేండి. అండ్ ఇవి చూడటానికి చాలా నీట్గా అనిపిస్తాయి, బట్ చూస్తే తెలిసిపోద్ది ఎవరింట్లో వాళ్ళే అని. ఇక్కడ ఏవో కోడికల్లాగా ఉన్నాయి, కానీ కోడికలు కాదులేండి. ఇక్కడ మంచిగా డెవలప్ చేశారు కదా, అందులోని ఇది కూడా ఒక పార్ట్ అనమాట. మనకి interior designers, exterior designers, architects వాళ్ళందరూ మంచి మంచిగా వర్క్ చేసి ఇక్కడైతే మంచి మంచి కట్టారు అన్ని మోడల్స్, డిజైన్స్ అన్నీ.
సో ఇదైతే సైబర్ టవర్స్ అనమాట. hyderabad కి అయితే ఫస్ట్ బిల్డింగ్ అని చెప్పొచ్చు. అంటే ఈ సాఫ్ట్వేర్ సిస్టమ్ అంతా కూడా రాకముందు ఉండే బిల్డింగ్ అనమాట అది, అప్పటి నుంచి ఉంది. సో మొత్తానికైతే శిల్పకళా వేదికకి వచ్చేసాము. నాట్య తోరణం ఈ ఈవెంట్కి ఇన్వైట్ చేశారు హన్సి వాళ్ళ టీచరు. ఇదైతే ఇన్విటేషన్స్ అనమాట. మా కోసం ఒక అమ్మాయి బయట వెయిట్ చేసి పాపం మేము వెళ్ళే వరకు వెయిట్ చేశారు. మా ఆయన చూడండి, మా ఆయన ఎలా పరిగెడుతున్నారంటే, అంటే ఎంత కంగారు అయిపోతున్నారంటే వెళ్ళడానికి, ఆయన ఏదో అక్కడ ప్రదర్శన చేసేలాగా బిల్డప్ ఇస్తున్నారు. ఇక్కడ చూడండి సైబర్ టవర్స్ కనిపిస్తుంది, అలాగే మెట్రో కూడా వెళ్తుంది పైనుంచి. కొద్దిసేపు ఇక్కడ అంతా కూడా వీడియో తీద్దాము, మళ్ళీ ఎప్పుడు వస్తాను రాను కదా, లెవెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం వచ్చాను, ఇంకెప్పుడు తెస్తావు తేవని చెప్తే మా ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు ముందు. ఇక్కడ చూడండి వీళ్ళందరూ కూడా మనకి సినిమాల్లో యాక్ట్ చేసేవాళ్ళు, సో మంచి మోడల్స్ అలాంటి వాళ్ళు అనమాట ఉన్నారు, గెస్ట్లుగా వచ్చారు ఇక్కడికి. సో వాళ్ళ ఫొటోస్ చూపిస్తున్నాను అక్కడ నేను. అండ్ ఫైనల్గా అయితే మా ఆయన చూడండి, నేను ఎక్కడున్నాను మా ఆయన ఎక్కడున్నారు చూడండి, ముందు వెళ్ళిపోతారు అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఎక్కడికి వచ్చినా వ్లాగ్ చేయాలి అంటే vlogs చేసేయాలి, శాలరీస్ వచ్చేయాలి, బట్ ఎవరు వీడియోలు తీయరు, నాకు నేనే తీసుకోవాలన్నమాట, అదే పెద్ద ప్రాబ్లం. సో అది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒరిజినల్ వాయిసెస్ అయితే పెట్టలేను కదా, మీకు తెలుసు కాపీ రైట్స్ వస్తాయని చెప్పి, అందుకనే ఇంకా జస్ట్ నార్మల్గా అక్కడికి వచ్చిన జనాలు అసలు మొత్తం ఆడిటోరియం మొత్తం ఫుల్ అయిపోయింది. బట్ కొంచెం కొంచెం ఒక ఫోర్ ఫైవ్ అయినాక ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట చాలామంది. కొంతమంది ఉంటున్నారు, కొంతమంది వెళ్తున్నారు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. అండ్ ఇక్కడ బ్రేక్లో వచ్చి తీసుకున్నాము. బ్రేక్ అంటే ఏముండదు, ఒక సాంగ్కి ఇంకో సాంగ్కి మధ్య మనకి బ్రేక్ ఉంటుంది కదా, అప్పుడు వచ్చి మనం తినడమే, ఇంకా బయట లోపలికి ఎలా ఉండదు. సో అది ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఎలా అనిపించింది చెప్పండి. హైటెక్ సిటీ హైటెక్ సిటీ అంటారు కదా, అదే అండి ఇప్పుడు నేను చూపించింది హైటెక్ సిటీ. సో ఎలా ఉంది కామెంట్ చేయండి. నేను కూడా మీ అందరితో పాటు ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ మా ఆయన ఆఫీస్ కూడా ఆఫీసెస్లో ఒకటి అనమాట. సో ఎలా ఉన్నాయో, నచ్చాయా లేదా ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ మా ఆయనకి చెప్పాను, నువ్వు ఎప్పుడు తేవు, కనీసం ఇప్పుడైనా కొంచెం తెప్పొచ్చు కదా అని. బట్ మేము వెళ్ళిందే అక్కడ ఫోర్కి స్టార్ట్ అయ్యాము, మేము అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ అయిపోయింది. సో ఈవెంట్ స్టార్ట్ అయింది. తిరిగి మేము హెడేక్గా ఉందని ఇంకా ఎయిట్కి, అంటే అక్కడ ఒక టూ అవర్స్ ఉండి వచ్చేసాము. హెడేక్ స్టార్ట్ అయ్యి ఇంకా చాలా ఎక్కువైపోతుంది హెడేక్ అని. సో అది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే ఒక చిన్న రెస్టారెంట్కి వెళ్ళాము. రెస్టారెంట్ అనే కంటే ఫుడ్ ఉండదులేండి, టిఫిన్స్కే వెళ్ళాము. అక్కడ ఇంకా మా పిల్లలకి నచ్చిన మా పిల్లలు అండ్ నాకు నచ్చింది, నేనైతే దోశ పెట్టుకున్నా, పిల్లలైతే ఇడ్లీ పెట్టుకున్నారు. అండ్ మా ఆయనేమో పొంగల్ తీసుకున్నారు. పొంగల్ అయితే చాలా బాగుంది. అంటే పొంగల్లో గీ వేసి చేస్తారు కదా, ఇక్కడ ఏంటంటే గీలో పొంగల్ వేసి చేసినట్లు అనిపించింది. మంచిగా గీ ఫ్లేవర్ భలే ఉంది. బట్ మా పాప తినిందిలేండి, నేను ఒక టూ స్పూన్సే తిన్నాను. అండ్ ఇంకా ఇంకేమైనా కావాలని మా ఆయనకి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయరే, ఎందుకంటే ఆయన అక్కడ తినడంలో బిజీగా ఉన్నారనమాట. మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టేసి ఆయన వేరే దగ్గర తింటున్నారు.
సో మేము వెళ్ళేసరికి ఏంటి ఫోన్ తీయట్లేదు, ఏంటా ఏమైనా ప్రాబ్లమా అని మేము వెళ్ళి చూసేసరికి చక్కగా తినుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ ఉంది కదా, క్విక్ స్టార్ట్ అంట. సో ఈ బిల్డింగ్లోనే మా ఆయన అయితే వర్క్ చేసేది. సో నాకు తెలిసి ఒక బిల్డింగ్లో ఒక ఆఫీసే కాదండి, చాలా ఆఫీసెస్ ఉంటాయి. మరీ పెద్ద పెద్ద కంపెనీస్ అయితే మొత్తం ఒకటే బిల్డింగ్ అనుకుంటా, నాకు అంతగా ఐడియా లేదు, మా ఆయన కూడా అడగలేదు. బట్ ఒకటైతే తెలుసు, ఒకే బిల్డింగ్లో చాలా కంపెనీస్ ఉంటాయని అయితే తెలుసు. సో ఇక్కడైతే మా ఆయన వర్క్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూసారు కదా, వ్లాగ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.